నేడు బోధన్ పట్టణంలోని ఎంపీఆర్ బీజేపీ కార్యాలయంలో జన సంఘ వ్యవస్థాపకులు శ్రీ పండిత్ దీన్ దయాల్ ఉపాధ్యాయ జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డి మోహన్ రెడ్డి గారు దీన్ దయాల్ ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. తదుపరి బోధన్ పట్టణంలోని గంజ్లో 57వ బూత్లో వడ్డి మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మొక్కలు నాటడం జరిగింది. వివిధ వార్డుల్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమం బూత్ అధ్యక్షులు నిర్వహించారు. గంజ్లో దుర్గామాతను దర్శించుకొని పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు పసుపులేటి గోపికిషన్, మాజీ కౌన్సిలర్ గొడుగు ధర్మపురి, కొలిపాక బాలరాజు, ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్, హనుమండ్లుచారి, బీజేవైఎం అధ్యక్షులు ఏనుగంటి గౌతమ్, కిసాన్ మోర్చా అధ్యక్షులు ఏషాల సూరి, దళిత మోర్చా అధ్యక్షులు కలిగోట్ కృష్ణ, పడాల శ్రీనివాస్, లోశ్రీ అనిల్, పుల్లెలవాడ్ రాజు, రమణ తదితరులు పాల్గొన్నారు.
రమణ సార్, ఇది చూడండి. కింద కొట్టేశాను. కొట్టు, కొట్టు, మెల్ల కొట్టేసాను. హలో.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
పరమేశ్వరి, నువ్వు రావమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావమ్మ మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి.
నేడు బోధన్ పట్టణంలోని ఎంపీఆర్ బీజేపీ కార్యాలయంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డీ మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. తదుపరి బోధన్ గంజ్లో 57వ బూత్లో దళిత మోర్చా అధ్యక్షుడు కృష్ణ గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమము నిర్వహించడం జరిగింది. అలాగే బోధన్లో అన్ని బూతు కేంద్రాలలో కూడా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గంజులో గల దుర్గామాత విగ్రహాన్ని వడ్డీ మోహన్ రెడ్డి గారు దర్శించుకొని పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వడ్డీ మోహన్ రెడ్డి గారికి బోధన్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ధన్యవాదాలు. జై శ్రీరామ్.